మానవుడు కలియుగంలో పుట్టడం ఒక మహాభాగ్యం. మానవుడు కలియుగంలో పుట్టడం ఒక మహాభాగ్యం. కలియుగంలో పుట్టడం ఒక వరం. ఎందుకంటే ఇక్కడ పాప పుణ్యాలు రెండు ఉంటాయి. మానవుడు అత్యధిక పుణ్యాలు సంపాదించుకొని స్వర్గానికి పోవడం, ఇది మానవునికి ఒక ఆత్మసంతృప్తి మరియు స్వర్గప్రాప్తి. ఇక రెండవది పాపాలు మూటగట్టుకోవడం, నరకానికి పోవడం రెండవది. ఇక పాపాలు వద్దు, పుణ్యాలు వద్దు. పాపాలు జరుగుతుంటే చూస్తూ ఉండడం, పుణ్యాలను పట్టించుకోకపోవడం మూడవది. ఈ మూడవ వర్గానికి చెందిన వారు అటు స్వర్గానికి దూరమై ఇటు నరకానికి దూరమై మధ్యలో త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ ఉంటారు. ఇలా ఏది కావాలో అది సృష్టించుకోవడం మనకు దేవుడిచ్చిన మహాభాగ్యం, మహోత్తరవరం. ఏది ఇష్టమైతే అది దక్కే అవకాశం, అదే కలియుగం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి. ఇంకొక విన్నపం, పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం.